గుడి మెట్లెక్కని మహాభక్తుడు, పాఠశాలకు వెళ్ళని ఒక తత్వవేత్త, ఒక చిన్న గ్రామములో పుట్టి అనేక దేశాల నుండి ఆహ్వానం అందుకొని సన్మానాలు పొందిన మహా కళాకారుడు, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదా ఫాల్కే అవార్డు నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు. తొంభై సంవత్సరాల క్రితం నుండి అభిమానుల గుండెల్లో ఆయన ఉన్నారు, నేటికీ ఉన్నారు. తన పదవ ఏటనే నటన ప్రారంభించి అభిమానుల యొక్క మనసును దోచుకున్నాడు. తన అభిమానుల్ని తన దేవుడుగా భావిస్తాడు. ఆయన రెండు వేల పద్నాలుగులో మరణిస్తే ఇంకేముంది, ఇంకెవరు అక్కినేని అభిమానిస్తారు అనుకున్నారు. కానీ అభిమానులు వదలడం లేదు. ప్రతి సెప్టెంబర్ ఇరవై ఆయన స్టూడియోకి వెళ్ళి ఆయన కూర్చుండే చోటు చూసి ఓ తృప్తి చెంది వస్తూ ఉంటారు. ఆయన ఎంత గొప్ప కళాకారుడు అంటే సముద్రంలో ఎన్ని జీవులున్నాయో ఎవరికి తెలియదు. అదే రకంగా అక్కినేనికి ఎన్ని సన్మానాలు జరిగాయి, సత్కారాలు జరిగాయి, పురస్కారాలు వచ్చాయి, ఎవ్వరికి తెలియదు. అంతటి గొప్ప వ్యక్తి భారతదేశంలో పుట్టి ఒక కళాకారుడుగా తన జీవితాన్ని కొనసాగించడం మన అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆయన సినిమాలు ఆపేసిన తర్వాత ఇంక నాగేశ్వరరావుకు ఎవరు పట్టించుకుంటారనుకున్నారు. <laughs> ఎవరు పట్టించుకునేదేంటి? ఏ రాజకీయ అండదండాలు లేవు, ఏ సంస్థ సపోర్టుగా లేదు. కుటుంబ సభ్యుల అక్కినేని గారి కుటుంబ సభ్యుల మార్గదర్శకత్వం అక్కినేని అభిమానులకు సరిగా లేకపోయినప్పటికీ శతజయంతి ఉత్సవాలు ఘనంగా జరగాలని, వాడవాడలా జరగాలని, ప్రతి తెలుగు గ్రామంలో ఇది నిర్వహించాలని ప్రతి ఒక్కనేని అభిమాని స్థిరంగా పట్టుత్వంతో నిర్ధారించుకున్నారు. అందుకే ఏ ఏ రోజు చూసినా ఈరోజు ఇక్కడ జరుగుతున్నది, ఆ రోజు అక్కడ జరుగుతున్నది అని గుంపులు గుంపులుగా జనం సాంస్కృతిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తెలుగువారు వారి ప్రతి ఒక్కరూ తన గుండెల్లో పెంచుకున్నారు. ఎందుకంటే రాజకీయాల తర్వాత చెప్పుకోదగ్గది సినీ ఫీల్డ్ అని ఆ సినీ ఫీల్డ్ను భారత తెలుగుదనానికి తీసుకొచ్చింది, తెలుగుదేశానికి తీసుకొచ్చింది, ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చింది ఒక్క నాగేశ్వరరావు మాత్రమే. తొలి సైనికుడిగా కొండలను గుట్టలను తవ్వి అన్నపూర్ణ స్టూడియో స్థాపించారు. అప్పటి రాష్ట్రపతి జాకీర్ హుసేన్ పిలిపించి ఆయన ద్వారా ఇనాగ్రేట్ చేయించారు. ఈరోజు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు సినిమాలు నిర్వహిస్తున్నాయి, ఆడుతున్నాయి, షూటింగ్ జరుగుతున్నది, హైదరాబాద్లో షూటింగ్ జరుగుతున్నది అంటే అక్కినేని గారి యొక్క చలువ. ఈ ప్రతి సినిమాలో కూడా చూడండి, సినిమా టైటిల్ స్టార్ట్ అవుతున్న ఏదో ఒక చోట అన్నపూర్ణ స్టూడియో అని వస్తుంది. అంటే ఆయన మరణించిన తర్వాత కూడా నేనున్నాను తెలుగువారి సినీ ఫీల్డ్కు ప్రత్యక్షంగా అప్రత్యక్షంగా నా ఆశీర్వాదం అలాగే ఉంటుందని ఈ నట సామ్రాట్ తెలుగువారి గుండెల్లో అలాగే స్థిరంగా నిలబడిపోయారు. అప్పట్లో సాటి నటులు సహకరించలేదు. అప్పట్లో సాటి నటులు రాజకీయాలకు వెళ్ళిపోయారు, సినీ ఫీల్డ్ వదిలేసి. అయినా కూడా నాగేశ్వరరావు వెళ్లకుండా ఈ సినీ ఫీల్డ్ను, తెలుగు ఫీల్డ్ను మనం కాపాడుకోవాలని పక్క నుండి హైదరాబాదుకు వచ్చి నాతో సినిమాలు తీసేవాళ్ళు ఆంధ్రాకు వచ్చి తీయండి, హైదరాబాద్కు వచ్చి తీయండి అని కండిషన్ పెట్టి సినిమాలు తగ్గినా పర్వాలేదు. అందుకే అక్కినేని అభిమానులు గుడివాడకెళ్ళి అక్కడ అక్కినేని విగ్రహానికి నివాళులర్పించి అటు దగ్గరలో ఉండే వెంకట రాఘవాపురం అక్కినేని జన్మించిన స్థలానికి వెళ్ళి అక్కడి గ్రామస్తులందరికీ వారికి అన్నదానం నిర్వహించి వారికి అన్నం పెట్టి మేము అక్కినేని అభిమానులమ్మా అని పరిచయం చేసుకున్న మహనీయులు అక్కినేని అభిమానులు.